శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం 13వ ఎపిసోడ్లో దశరథుని మరణము, భరతుడు కేకయ రాజ్యం నుండి తిరిగి రావటము, దశరథుని మరణానికి తల్లియే కారణమని నిందించడము, దశరథునికి అంత్యేష్టి నిర్వహించడము, తదుపరి మంత్రి పరిషత్తు రాజ్యం తీసుకోవాలని, సింహాసనం ఎక్కువ కాలం శూన్యంగా ఉండకూడదు కనుక భరతుడు రాజు కావాలని చెప్పడము చెప్పుకున్నాం. అప్పుడు భరతుడు తనకు పట్టాభిషేకం వద్దని, తాను చేసుకోనని చెప్తాడు. ఇక్ష్వాకు వంశంలో జ్యేష్ఠునకే ఆ రాజ్యాధికారం కనుక ఆ రాజ్యము శ్రీరామునిదని, తనది కాదు అంటాడు. 14 సంవత్సరములు అరణ్యవాసము శ్రీరాముడు చేయనవసరం లేదని తాను చేస్తాను అంటాడు. అందరూ అడవికి వెళ్ళడానికి కావలసిన ఏర్పాట్లు చేయమని అంటాడు. ఈలోగా వశిష్ఠుడు భరతుడిని వెంటనే చూడాలి అని పిలుస్తాడు. మహారాజును నిద్ర మేల్కొల్పినట్లుగా భరతుడిని రాజలాంఛనాలతో లేపడము ఆయన ఇష్టపడు. వారి ప్రవర్తనకు ఆయన ఇబ్బంది పడతాడు. వశిష్ఠుడు భరతుని మేనమామయైన యుధాజిత్తును తీసుకొని రమ్మనమని చెబుతాడు. వారు వచ్చిన తర్వాత వశిష్ఠుడు భరతుడిని పట్టాభిషేకం చేసుకోమని అంటాడు. అది విని భరతుడు ఆయనతో, ఈ రాజ్యాన్ని నేను ఎలా దొంగిలిస్తాను అని అడుగుతాడు. రాజ్యము శ్రీరాముడిది, నన్ను ఎలా తీసుకోమంటారు అని తాను కూడా శ్రీరాముడి వాడినేనని చెప్తాడు. అప్పుడు భరతుడు వశిష్ఠాదులు కూడా బయలుదేరే విధంగా ఏర్పాట్లు చేయమని చెబుతాడు. అప్పుడు కులగురువైన వశిష్ఠుడు ప్రజలు, మంత్రులు, పురోహితులతో, తన తల్లులతో ససైన్యంగా కలిసి భరతుడు అడవికి బయలుదేరుతాడు. వారు గంగానదీ తీరంలో చేరుతారు. అప్పుడు Bharata shatraghulu తమ తండ్రి గారికి జలతర్పణం ఇస్తారు. అప్పుడు గుహునికి భరతుడు వచ్చాడు అని తెలుస్తుంది. కోవిదార వృక్షం ధ్వజంగా ఇక్ష్వాకు వంశీయులు బయలుదేరుతారని, ససైన్యంగా బయలుదేరి శ్రీరాముని సంహరించి రాజ్యము నిష్కంటకంగా చేసుకుందామని వచ్చాడు అని అతడు అనుకుంటాడు. తన వద్ద ఉన్నటువంటి యోధులను రహస్యంగా గంగానదిలో నావల మీద ఉండమని చెప్తాడు. తాను భరతుడిని కలవడానికి వెళ్తాడు. ఆయన భరతుని ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు భరతుడు తనతో వారందరినీ భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళడానికి గంగను దాటించమని కోరతాడు. దానికి గుహుడు అంత సైన్యంతో ఎందుకు బయలుదేరావని, శ్రీరాముని సంహరించడానికి బయలుదేరావా అని అడుగుతాడు. దానికి భరతుడు గుహునితో తనకు అలాంటి ఆలోచన లేదని, శ్రీరాముడు తనకు తండ్రి అన్న కూడా, అందువల్ల ఎలాంటి సందేహము పెట్టుకోకుండా తమను గంగ దాటించమని అడుగుతాడు.
గుహునితో సంభాషిస్తూ తన అన్న వదినలను గుర్తు చేసుకొని దుఃఖిస్తాడు. అప్పుడు కౌసల్య సుమిత్రాదులు ఆయనను ఊరడిల్లజేస్తారు. అప్పుడు ఆయన శ్రీరాముడు ఎచట ఉన్నా తనను రాజ్యాన్ని కాపాడుతాడని, తాను కూడా శ్రీరాముని వలనే ఏ సుఖము లేకుండా జీవితం గడుపుతాను అంటాడు. అప్పుడు గుహుడు ఆయన మాటలు నమ్మి వారందరినీ గంగ దాటిస్తాడు. భరతుడు శత్రుఘ్నునితో కలిసి సైన్యాన్ని వదిలిపెట్టి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెడతాడు. అప్పుడు భరద్వాజ మహర్షి భరతునితో తన తల్లి రాజ్యాన్ని అకంటకం చేసి ఇప్పించింది కదా, ఇక నీకు అడ్డు లేదు కదా, మరల మీ అన్న అయిన శ్రీరామునికి ఏమైనా కీడు చేసే తలంపుతో ఇంత సైన్యంతో వచ్చావా అని అడుగుతాడు. దానికి భరతుడు మిగుల దుఃఖిస్తాడు. ఆయనతో త్రికాలవేది అని మీరు నన్ను ఇలా అడిగితే నేను ఏమి జవాబు చెప్పగలను అంటాడు. దానికి భరద్వాజ మహర్షి భరతునితో తనకు అంతా తెలుసునని ఏమీ బాధపడవద్దు అని చెప్తాడు. తాను అందరికీ కూడా ఆతిథ్యం ఇస్తానని చెప్తాడు. దానికి భరతుడు ఆయన ఇచ్చిన అర్ఘ్యపాద్యాదులు తనకు చాలునని, ఇతర ఆతిథ్యం అవసరం లేదు అంటాడు. దానికి భరద్వాజ మహర్షి ఒప్పుకోడు. వారికి ఆతిథ్యం ఇచ్చే ప్రయత్నంలో విశ్వకర్మను పిలిచి వారి అందరికీ కూడా అవసరమైనటువంటి విశ్రాంతి మందిరాలను సకల సౌకర్యములతో నిర్మించమని చెప్తాడు. తర్వాత ఆయన లోకపాలకులను ఇంద్రునితో సహా పిలిచి వారందరికీ కావలసినవన్నీ సమకూర్చాలి అంటాడు. అప్సరసలను పిలిచి అందరికీ సంతోషం కలిగించే విధంగా నాట్యం చేయమని అంటాడు. ఆయన సోముడు అంటే చంద్రుని పిలిచి వారికి అందరికీ కావలసినటువంటి అన్నపురాసులను, భోజ్యములను, చోష్యములను, లేహ్యములను, పాయసములను, విందు భోజనములకు కావలసినవన్నీ సృష్టించమని చెప్తాడు. వాయుదేవుడు మంద్రంగా వీస్తాడు, వారందరికీ హాయి కలిగిస్తాడు. అన్ని లోకాలలో ఉన్న ఫలవృక్షములను, నదులను ఆహ్వానిస్తాడు. భరద్వాజ మహర్షి ఒక పెద్ద సభామంటపాన్ని సృష్టిస్తాడు. భరతుడిని అందులోనికి వెళ్ళి కూర్చోమంటాడు. అందులో ఒక పెద్ద సింహాసనము, దానికి క్రింది భాగంలో ఉచితాసనాలు అందరికీ అమర్చబడి ఉంటాయి. దానిని చూచి భరతుడు సింహాసనం మీద కూర్చొనకుండా ఆయన దానికి నమస్కరించి దానికి దిగువ కుడివైపున ఉన్న ఒక ఆసనం మీద కూర్చుంటాడు. అది చూచి భరద్వాజ మహర్షి చాలా సంతోషిస్తాడు. ఆయన భరతునిలో ఏ మూలనైనా రాజ్యం మీద వ్యామోహం ఉన్నదా లేదా తెలుసుకున్నటకు చేసినటువంటి ప్రయత్నము అది.
మరుసటి రోజు భరతుడు భరద్వాజ మహర్షి వద్ద సెలవు తీసుకొని శ్రీరాముని దర్శనానికి బయలుదేరుతాను అంటాడు. అప్పుడు కౌసల్య, సుమిత్ర, కైకేయులు కూడా ఆయన దర్శనానికి వస్తారు. భరద్వాజుడు వారు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు భరతుడు కౌసల్య, సుమిత్రలను పరిచయం చేస్తూ తమ పిల్లలు అడవికి వెళ్ళడం వలన వారు చాలా బాధపడుతున్నారని చెప్తాడు. కైక గురించి చెప్తూ తన తల్లి యొక్క మూర్ఖపు కోరికయే ఈ పరిస్థితికి కారణము అని ఆమెను మాటలతో నిందిస్తాడు. దానికి భరద్వాజ మహర్షి భరతుని వారించి తన తల్లి పట్టుపట్టిన కారణం చేత రాబోవు కాలంలో దేవతలకు, ఋషులకు, మానవులకు ఎంతో మేలు జరగబోతుందని, అందువల్ల తన తల్లిని అలా తూలనాడవద్దని చెప్తాడు. అప్పుడు భరద్వాజ మహర్షి వారికి శ్రీరాముడు ఉండే ప్రదేశం యొక్క వివరాలు చెప్తాడు. దానిని అనుసరించి వారు chitrkuta parvatam దాపున శ్రీరాముని పర్ణశాల వెతుకుతుంటారు. వస్తున్నటువంటి సైనిక కోలాహలం ఎత్తైన మద్ది చెట్టు ఎక్కి చూచిన లక్ష్మణుడు అప్పుడు తన అన్నగారైన శ్రీరామునితో తన ధనుర్బాణములను ఇవ్వమని, వదిన సీతను గుహలోకి పంపమని, అగ్నిని ఆర్పివేయమని, భరతుడు తమందరినీ చంపుటకు ససైన్యంగా వచ్చాడు అంటాడు. లక్ష్మణుడు తాను భరతుని అవసరమైతే దశరథుని కూడా నిగ్రహిస్తానని, తనను వారించవద్దని అంటాడు. అది విని శ్రీరాముడు అలా ఎన్నటికీ జరగదు, అలా తమ్ముని తండ్రిని చంపి రాజ్యాన్ని సంపాదించడం తన అభిమతం కాదు అని, తండ్రికి మాట ఇచ్చి అడవికి వచ్చి ఇప్పుడు దానికి వ్యతిరేకంగా నడవనని, తనకు ధర్మమే ముఖ్యం అంటాడు. తాను రాజ్యాన్ని తమ్ములందరితో కలిసి అనుభవిస్తానని లక్ష్మణుని ఆలోచన సరైనది కాదు అంటాడు. భరతుడు ధర్మాత్ముడని, ఆయన తనకు రాజ్యం ఇవ్వడానికి వచ్చాడు అని చెప్తాడు. అది విన్న లక్ష్మణుడు క్రిందికి దిగివచ్చి తన అన్న వద్ద తల వంచుకొని నిలబడి తనను క్షమించమంటాడు. ఈలోగా భరతుడు పర్ణశాల ముందు శ్రీరాముని చూచి పరుగు పరుగున వచ్చి అన్నా అని పాదముల మీద పడతాడు. అప్పుడు శ్రీరాముడు ఆయనను ప్రేమతో భుజములు పట్టి లేపి ఆలింగనము చేసుకుంటాడు. అప్పుడు శ్రీరాముడు తండ్రిగారి కుశలము, తల్లుల కుశలము, రాజ్య పరిపాలన ఎలా సాగుతున్నది అని అడుగుతాడు. దానికి భరతుడు తాను పట్టాభిషేకమే చేసుకోలేదని, తమ తండ్రి అయిన దశరథ మహారాజు మరణించాడు అని చెప్తాడు. అది విన్న శ్రీరాముడు చాలా దుఃఖించి ఊరడిల్లి తండ్రికి గారపిండి ముద్దలు నువ్వులతో కలిపి సీత ముందు నడవగా దర్భల మీద తన తండ్రికి తద్దినం పెడతాడు. అది చూచిన కౌసల్య తన కుమారుడు గారపిండి ముద్దలతో తండ్రికి తద్దినం పెట్టాడని సుమిత్ర కైకేయులతో అంటుంది. అప్పుడు వారంతా కూడా శ్రీరాముని సన్నిధికి చేరతారు. శ్రీరాముడు గురువుకు తన తల్లులకు నమస్కరిస్తాడు. అందరూ కూర్చుంటారు. అప్పుడు భరతుడు శ్రీరామునితో తన తల్లి అయిన కైకేయి రెండు వరములు తమ తండ్రి అయిన దశరథ మహారాజును కోరింది కాబట్టి ఆ వరముల వల్ల ఇక్ష్వాకు వంశంలో పెద్దవాడికి సంక్రమించవలసిన రాజ్యం తనకు వచ్చింది. కానీ శ్రీరాముడు అరణ్యవాసం చేయవలసి వచ్చింది. రాముడు తనకు దూరం అవడంతో దశరథుడు ఎంతో బాధతో మరణించాడు. పైగా ప్రజలు, మంత్రులు, కులగురువు అందరూ కూడా రాజ్యము శ్రీరాముదే అని నమ్ముతున్నారని, తనకు అక్రమంగా తన తల్లి దుష్ట ఆలోచన చేత వచ్చిన రాజ్యం తనకు వచ్చేలా మహారాజును నిగ్రహించినదని చెప్తాడు. శ్రీరాముని వచ్చి రాజ్యం తీసుకో అని కోరతాడు. అప్పుడు శ్రీరాముడు భరతునితో తాము తల్లిదండ్రుల నిర్ణయాలను ప్రశ్నించడం ధర్మం కాదు, వారు చెప్పిన దాన్ని అనుసరించడం మినహా వేరే ధర్మం లేదు అని చెప్తాడు. ఈ రామాయణం వింటున్న రామభక్తులకు మనవి, ఈ రామాయణం మరికొంతమంది వినేందుకు వీలుగా మీరు ఈ వీడియోను లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ విధంగా చేసి శ్రీరామచంద్రుని కృపాకటాక్షాలు పొందాలని కాంక్షిస్తూ మిగతా Ramayana parayanam 15వ ఎపిసోడ్లో చేద్దాం. జై శ్రీరామ్.